Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను కాకరకాయ పులుసు కూర చేశాను. ఈ పులుసు కూర అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఫ్రైలు కాకుండా అప్పుడప్పుడు ఇట్లా పులుసు కూరలు కూడా చేసుకోండి కాకరకాయలతోటి, చాలా బాగుంటుంది పులుసు కూర. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను కాకరకాయలు. ఈ పులుసు కూర కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దానిలోకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత తాలింపు దినుసులను కూడా వేసేసుకోవాలి. మెంతులు తాలింపులు బాగా ఇట్లాగా ఆయిల్లో వేగిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా బాగా ఇట్లా కలిపేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టమాటాని కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఈ టమాటాని ఉల్లిపాయలను కూడా బాగా ఇట్లా బాగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటా కూడా కొంచెం మగ్గి పైన మూత పెట్టుకొని టమాటాను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకొని పైన మూత పెట్టి కాకరకాయ ముక్కలను కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా ముక్కలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ముక్కలకి ఉప్పు కారం బాగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకొని బాగా ఇట్లాగా పులుసుని కూరలోకి పోసుకోవాలి. కూరలోకి పోసేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఇప్పుడు రెండింటిని బాగా కలిపేసుకోవాలి. చింతపండు పులుసు ఇంగువ బాగా కలిసేలాగా ఈ ముక్కలకి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ను కూడా పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకొని పైన మూత పెట్టి పులుసుని బాగా మరగనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి రెండు స్పూన్లు పుట్నాలు వేసుకోవాలి. కొంచెం పెప్పర్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ మీద మూత తీసి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కూరలో కలిసేలాగా పచ్చిమిర్చి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఈ పుట్నాల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇట్లా పౌడర్ వేసుకోగానే కర్రీ బాగా చిక్కపడుతుంది. కొంచెం అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటాయి పులుసు. ఇలా బాగా కలుపుకొని కొంచెం పులుసుని బాగా మరగనివ్వాలి. ఇలా పులుసు మరిగిన తర్వాత కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకుంటేనే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. బెల్లం వేసుకున్నాక ఈ బెల్లం కూడా పులుసులోకి కలిసేలాగా బాగా కలిపేసుకొని కొంచెం పులుసుని బాగా ఉడకనివ్వాలి. ఇట్లా పులుసు బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇట్లా సింపుల్గా ఇట్లా పులుసు కూర చేసుకోండి, చాలా బాగుంటుంది పులుసు కూర అయితే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.